అందరికీ నమస్కారం. పెళ్లిచూపులు part-35లో ఏం జరిగిందో తెలుసుకుందాం. పర్లేదు అర్జున్, నేను ఒంటరిగా ఎందుకు ఉంటాను, నాకు తోడుగా పల్లి కాంతమ్మ ఉంటారుగా అంది. వాళ్ళు ఊరెళ్లారు మానస, రావడానికి 15 రోజులు పడుతుందట. అక్కడికి వచ్చి నువ్వు ఇబ్బంది పడడం బాధపడడం నాకు ఇష్టం లేదు. అందుకే చెప్తున్నా, నా మాట విని ఇంకో వారం రోజులు ఓపిక పట్టు అన్నాడు మానస తల నిమురుతూ. మానస చాలాసేపు మౌనంగా ఉండిపోయింది. చెప్పు మానస, నేను చెప్పినట్టు ఇక్కడే ఉంటావా అన్నాడు. అంది చిన్నగా. అప్పటికి మానస కళ్ళల్లో నీళ్లు నిండిపోయాయి. Thank you so much Manasa, నువ్వు అక్కడికి వచ్చి ఇబ్బంది పడకూడదు అనే నా బాధంతా అన్నాడు మళ్ళీ మానసను అనునయిస్తూ. నువ్వు ఏం చెప్పినా మన గురించి ఆలోచించే కదా, పర్లేదు ఉంటాను అంది. అర్జున్ మానసను హగ్ చేసుకొని చాలాసేపు సైలెంట్గా ఉండిపోయాడు. మధ్యాహ్నం అవుతుండగా అర్జున్ మానసను అక్కడే వదిలి తిరిగి వచ్చాడు. రావడం అయితే వచ్చాడు కానీ ఏం చేయాలో తెలియడం లేదు. ఆఫీస్కు వెళ్ళి తనకు బాగా సన్నిహితులైన వాళ్ళని పిలిచి విషయం చెప్పాడు. అయ్యో ఎంత పని జరిగింది అర్జున్, ఆ రవిచంద్రను వదిలిపెట్టకూడదు, పోలీస్ కంప్లైంట్ ఇవ్వు అన్నారు. అసలు ఏం జరిగిందో తెలియకుండా పోలీస్ కంప్లైంట్ ఎలా ఇవ్వాలి? రవి ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో కూడా తెలియదు, ముందు వాడిని వెతికి పట్టుకోవాలి అన్నాడు. పోలీసులకు చెప్తే వాళ్ళే వాడిని పట్టుకుంటారు కదా అన్నారు వచ్చిన వాళ్ళు. అది కూడా నిజమే కదా అనిపించింది అర్జున్కు. కానీ ఎందుకనో పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి అతని మనసు అంగీకరించలేదు. ముందు సాహితికి రవికి మధ్య ఏం జరిగిందో తెలుసుకోవాలి, ఆ తర్వాతే ఏదైనా చేయడం అనుకున్నాడు. సాయంత్రం ఇంటికి వెళ్ళాడు. లాక్ ఓపెన్ చేసి లోపలికి అడుగు పెట్టగానే నిన్నటి దృశ్యం కళ్ళ ముందు కదలాడి అతని కళ్ళల్లో నీళ్లు నిండిపోయాయి. నువ్వు నాకెంత ద్రోహం చేసినా, నన్ను ఎంతగా బాధ పెట్టినా నేను ఏ రోజు నీ చావును కోరుకోలేదు సాహి. నాకు దూరంగా వెళ్ళిపోయినా నువ్వు మళ్ళీ వచ్చి ఇలా నా కళ్ళ ముందే నిర్జీవమైపోతావని అస్సలు ఊహించలేదు నేను. ఎందుకు సూసైడ్ చేసుకున్నావు? నీ కష్టం ఏంటో ఒకటికి రెండు సార్లు నాకు చెప్పుకుంటే నేను ఏదో ఒక హెల్ప్ చేసేవాడిని కదా. అయినా తప్పు నాది కూడా ఉందిలే. ఆ రవిచంద్ర మొన్న నిన్ను కొట్టిన రోజే నేను ఈ విషయం సీరియస్గా తీసుకోవాల్సింది. నువ్వు వాడితో ఎందుకు గొడవ పడతావు, మీరిద్దరు తోడు దొంగలు అనుకొని సైలెంట్ అయిపోయాను అంది. నా తప్పే సాహి, నన్ను క్షమించు అనుకున్నాడు మనసులోనే. వెంటనే రూమ్లోకి వెళ్ళి అంతా వెతకడం మొదలుపెట్టాడు. ఎక్కడా ఏమీ దొరకలేదు. ఎంత వెతికినా లాభం ఏముంటుంది, ఆ రవిగాడిని పట్టుకుంటేనే అసలు విషయం తెలుస్తుంది అనుకొని బయటకు వచ్చి ఇంటికి లాక్ వేసి తను కొత్తగా కట్టించిన ఇంటికి వచ్చాడు. అర్జున్కు ఇప్పుడు రెండు సమస్యలు తయారయ్యాయి. ఒకటి, సాహితి చావడానికి గల బలమైన కారణం కనుక్కోవడం. రెండు, సాహితి మరణాన్ని మానసకు చెప్పడం. ఈ విషయం విని మానస ఎలా రియాక్ట్ అవుతుందో అనే భయం అతన్ని నార్మల్గానే ఉండనీయడం లేదు. 4 రోజుల తర్వాత అర్జున్ ఆఫీస్లో కూర్చొని వర్క్ చేసుకుంటున్నాడు. సార్ పోస్ట్ అంటూ వ్యూ ఒక కవర్ తెచ్చి టేబుల్ మీద పెట్టాడు. అర్జున్ వర్క్లో ఉండి సరిగ్గా పట్టించుకోవడం లేదు. సాయంత్రం ఇంటికి వెళ్తూ దాన్ని చూసి ఇంట్లో చదవచ్చులే అనుకొని తీసుకున్నాడు.
ఇంటికి రాగానే ఫ్రెష్ అయ్యి ఆ కవర్ చేతిలోకి తీసుకున్నాడు. దాని మీద అడ్రస్ లేదు. సరే ఏముందో చూద్దాం అనుకొని ఓపెన్ చేశాడు. హాయ్ అజ్జు అన్న పదాలు అర్జున్ గుండె వేగాన్ని పెంచాయి. ఇది సాహితి రాసిన లెటర్ అనుకొని అదురుతున్న గుండెతో చదవడం మొదలుపెట్టాడు. నీతో చాలా విషయాలు చెప్పాలి, కానీ నీకు నాతో మాట్లాడడం ఇష్టం లేదు. నేను చేసిన పనులు అలాంటివి కదా మరి. నన్ను క్షమించు అజ్జు అని నీ కాళ్ళ మీద పడి ఏడవాలి అనిపిస్తుంది. అజ్జు, ఒకసారి నువ్వు దగ్గరకు తీసుకుంటే నీ గుండెల్లో తలదాచుకొని నా ప్రాణం వదిలేయాలి అనిపిస్తుంది. ఇంతకాలం తర్వాత ఇప్పుడు ఎందుకు అనిపిస్తుంది. అంతే జీవితం నేర్పే కొన్ని కొన్ని పాఠాలు మన గత జీవితం బెటరేమో అనిపించేలా చేస్తుంది. ఓడిపోయాను అజ్జు, నా జీవితంలో ప్రతి విషయంలో నేను ఓడిపోయాను. నా తండ్రికి ఒక కూతురుగా ఓడిపోయాను, నీకు భార్యగా ఓడిపోయాను. అలాగే ఒక తల్లిగా ఈ మాట పలకడానికి కూడా నేను అర్హురాలును కాదు అజ్జు. ఎందుకు అనుకుంటున్నావా? నీకు తెలియకుండా నేను పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకున్నాను. ఈ విషయం నీకు చెప్పాలని అప్పట్లో నాకు అనిపించలేదు. ఎందుకో నాకు పిల్లలు కనాలనే కోరిక అప్పుడు కలగలేదు. దానికి తోడు ఒకసారి నాగమణి అత్తయ్య చెప్పింది, ఇంట్లో ఆడదాని అందం తగ్గిపోతే మగాడు మరో ఆడదాని నీడలో చేరుతాడు అని. ఆ మాటలు నా మీద బాగా పనిచేశాయి. నా అందం ఎప్పటికీ ఇలాగే ఉండిపోవాలి అని అప్పుడు అనుకున్నాను. కానీ ఇప్పుడు అనిపిస్తుంది, నాకంటూ ఒక బిడ్డ ఉంటే ఎంత బాగుండేది. నేను తనని ఎలా చూసినా నాకు అవసరమైనప్పుడు నా బిడ్డ నాకు తోడుగా నిలిచేవాడు కదా అనిపిస్తుంది. అజ్జు, ప్రతి విషయంలోనూ నేను మూర్ఖంగానే ఆలోచిస్తాను అజ్జు. ఆ రోజు నిన్ను పెళ్లి చేసుకుంటాను అన్నప్పుడు నా మనసు మూర్ఖంగానే ఆలోచించింది. ఇందులో మూర్ఖత్వం ఏముంది అనుకోకు. నీకంటూ ఎవరూ లేరు. నిన్ను చేసుకుంటే నాకు ఆంక్షలు విధించేవారు ఉండరు. నువ్వు నా మాట జవదాటవు. నాన్నకు కూడా ఎలాగో నువ్వంటే ఒక నమ్మకం ఉంది. నిన్ను చేసుకుంటే నేను నా ఇష్టం వచ్చినట్టు బ్రతకవచ్చు అనుకున్నాను అంది. నా మూర్ఖత్వమే. ఒక భార్యగా నేను నిన్ను ఏ రోజు అర్థం చేసుకోలేదు. నువ్విచ్చిన ఫ్రీడమ్ని పూర్తిగా చెడుకే వాడుకున్నాను అజ్జు. చెప్తూ ఉంటే నా జీవితం మొత్తం నీకు క్షమాపణలు చెప్పుకోవడానికే సరిపోతుంది అజ్జు. ఈ మధ్య నాలో ఇంకో భయం మొదలైంది. అదే రవిచంద్ర. నీతో నా జీవితం మునుపటిలా ఉండేలా చేస్తే తనకు మనిల్లు రాసిస్తానని మాటిచ్చాను. ఇప్పుడు వాడు దానికోసమే నన్ను టార్చర్ పెడుతున్నాడు. నాన్న అవన్నీ నీ పేరు మీదే రాశాడని నాకు తెలుసు అజ్జు. నాకు ఈ ఒక్క హెల్ప్ చెయ్యి. ఆ ఇంటిని రవికి ఇచ్చేస్తే తను మళ్ళీ మన వైపు తిరిగి చూడడు. నువ్వు, నేను, మానస ఎవరం ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఆ ఇంటిని వదులుకోవడమే చాలా మంచిది. ఆ రవి ఎంత చెడ్డవాడో నీకు తెలియనిది కాదు.
కాబట్టి ఆ ఇంటిని రవికి ఇచ్చేయ్. అజ్జు, చివరగా ఒక మాట చెప్పాలి అనిపిస్తుంది, చెప్పనా? మానస నిజమైన ఇల్లాలికి నిలువెత్తు రూపం. తనంటే నాకు నిజంగా ఇష్టం లేదు. తనని చూస్తే చంపేయాలి అన్నంత కోపం వస్తుంది నిన్ను తన సొంతం చేసుకున్నందుకు. కానీ మానస మంచి మనసు గురించి మన పల్లి కాంతమ్మలు కూడా చెప్పుకుంటుంటే నాకు మానస మీద ఈర్ష్య కలుగుతుంది. నిజంగా తన స్థానంలో నేను ఉంటే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది. అజ్జు, దేవుడు నా విషయంలో నీకు ద్రోహం చేసిన మానసను తోడు చేసి చాలా మంచి చేశాడు. అజ్జు, ఒకసారి నీ గుండెల్లో తలదాచుకునే అవకాశం ఇవ్వు. మళ్ళీ నీ భార్యగా ఉండాలని నేను కోరుకోవడం లేదు. కేవలం నాకు ఓదార్పు అయినా ఇవ్వు అంటున్నాను. Love you Ajju and sorry. ఇదంతా ఎదురుగా ఉండి చెప్పొచ్చు, కానీ నువ్వు వినిపించుకోవు. అందుకే ఈ పోస్ట్. నన్ను మన్నించు ఇలా కూడా నిన్ను డిస్టర్బ్ చేస్తున్నందుకు. యూఎస్ నుండి రాగానే నేను చెప్పిన విషయం ఆలోచించు. అదంతా చదివి అర్జున్ గుండెల్లోంచి గట్టిగా నిట్టూర్పు బయటకు వచ్చింది. రవి నిన్ను ఆ ఇంటి కోసం ఇంత టార్చర్ పెడుతున్నాడని నేను ఊహించలేకపోయాను. సాహి, నన్ను క్షమించు. నేను కొంచెం నీ విషయంలో నా కోపాన్ని, ఈగోని అదుపు చేసుకుని ఉంటే ఈరోజు నువ్వు ప్రాణాలతో ఉండేదానివి అనుకున్నాడు బాధగా. ఆ రాత్రి అతనికి సరిగ్గా నిద్ర పట్టలేదు. సాహితి చావుకు తానే కారణం అంటూ అతని మనసు అతన్ని వేధిస్తుంది. అసలు సాహితి ఎందుకు ఆత్మహత్య చేసుకుందో తెలియాలంటే ఖచ్చితంగా రవిచంద్రను పట్టుకోవాలి అని గట్టిగా నిర్ణయించుకున్నాడు. 2 రోజుల తర్వాత తన ఫ్రెండ్స్తో కలిసి ఒక పోలీసును పట్టుకున్నాడు. స్టేషన్లో కంప్లైంట్ లేకుండా రవిని పోలీసుల ద్వారా వెతికించాలని అతని ఉద్దేశం. అలాగే రవి కోసం గాలింపు మొదలైంది. ఈ విషయంలో పడి అర్జున్ మానస గురించి సరిగ్గా ఆలోచించడం మానేశాడు. హాయ్ అర్జున్ అన్న మాటలు వినిపించి ఆఫీస్లో ఏదో వర్క్ చేసుకుంటున్న అర్జున్ తలెత్తి చూశాడు. ఎదురుగా మానస నిలబడి ఉంది. మానస అన్నాడు ఆశ్చర్యంగా. మానసనే, మర్చిపోయావా అంది బాధగా. అవేం మాటలు మానస, నిన్నెలా మర్చిపోతాను, నువ్వు నా ప్రాణం అన్నాడు లేచి మానసను దగ్గరకు వచ్చి. అబద్ధం, ఇదంతా అబద్ధం. నీకు నిజంగా నేను అంత ప్రాణమైతే నాతో మాట్లాడి ఎన్ని రోజులు అవుతుంది? కనీసం కాల్ చేసి ఎలా ఉన్నావు అని అడగడానికి టైం లేదా? లేదా ఉన్న టైం నీ వాళ్ళతో ఉండడానికి సరిపోతుందా అంది కొంచెం కోపంగా. నా వల్ల అన్నాడు ఆశ్చర్యంగా. లేదంటే నాకెందుకు కాల్ చేయడం లేదు? నేనంటే ఇష్టం తగ్గిపోయిందా? అందుకనే నన్ను మా ఊర్లో వదిలేసి వచ్చావా అంది. మానస, ఎందుకు ఏదేదో మాట్లాడుతున్నావు? నువ్వు నా ప్రాణం మానస. ఇలా ఏదేదో మాట్లాడి నన్ను అనుమానించి అవమానించకు అన్నాడు మానసను దగ్గరగా తీసుకొని. వద్దు అర్జున్, ఇలాంటి మాటలు చెప్పి నన్ను ఇంకా మభ్యపెట్టాలని చూడకు. నన్ను ఊర్లో వదిలేసి వచ్చి ఇక్కడ సాహితితో బాగా ఎంజాయ్ చేస్తున్నావా? అవునులే, ఎంతైనా నీ మొదటి పెళ్ళాం కదా, ఎంత వేరే వాడితో ఊరేగినా నువ్వెలా వదులుకోగలవు అంది మొహం తిప్పుకొని. మానస ప్లీజ్ ఆపు, ఏం మాట్లాడుతున్నావు? నేను సాహితితో ఉండడం ఏంటి అన్నాడు. అవును, దాంతోనే కులుకుతున్నావు, అందుకే నన్ను పట్టించుకోలేదు.
మా ఊర్లో పడేసి వచ్చావు. నీ చావు నువ్వు చావమని ఇక్కడ నువ్వు మాత్రం బాగానే ఆనందంగా ఉన్నావు అంది కోపాన్ని కళ్ళల్లో చూపిస్తూ. మానస షటప్ అన్నాడు కోపంగా. నీకు కోపం వచ్చినంత మాత్రాన నా మాటలు అబద్ధాలు అయిపోవుగా అర్జున్ అంది. అర్జున్ తన కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక మానసను లాగిపెట్టి కొట్టాడు. ఎంత గట్టిగా కొట్టాడంటే ఆ ఒక్క దెబ్బకే మానస కళ్ళు తిరిగి కింద పడిపోయింది. మానస మానస అన్నాడు మానసను లేపుతూ. మానస పడిపోగానే అర్జున్ కోపం తగ్గిపోయింది. దాని స్థానంలో కంగారు మొదలైంది. వెంటనే వాటర్ తీసుకొని మొహం మీద చల్లాడు. మానస నిదానంగా కళ్ళు తెరిచింది. మానస సారీ అన్నాడు తనని లేపి కూర్చోబెట్టి. మానస అతని వైపు చూడలేదు. I'm really sorry బంగారం అన్నాడు మానసను తన వైపు తిప్పుకొని. మానస నిదానంగా లేచి నిలబడింది. పద ఇంటికి వెళ్దాం అన్నాడు చెయ్యి పట్టుకొని. సారీ నేను రాను, మా ఇంటికి వెళ్తున్నాను అంది. మానస ప్లీజ్ చెప్పేది అర్థం చేసుకో అన్నాడు మానస ముందు నిలబడి దీనంగా. ఏం చెప్తావు? నువ్వు సాహితితో కలిసి ఉండలేదని చెప్తావా? తనకు నీకు ఒకప్పటి సంబంధమే గాని ఇప్పుడు లేదు అని చెప్తావా అంది. అదంతా నిజం మానస అన్నాడు. కావచ్చు, నిజమే కావచ్చు. నన్ను నువ్వు పట్టించుకోవడం లేదు అన్నది కూడా నిజమేగా అంది. దానికి కారణం ఉందిరా, ప్లీజ్ నన్ను అర్థం చేసుకో. నాకు ఇక్కడ ముఖ్యమైన వర్క్స్ ఉన్నాయి, వాటిలో పడి నీ గురించి ఆలోచించడం లేదు. అయినా ఇదంతా కూడా మన కోసమే కదా అన్నాడు. అవును మన కోసమే, అంతా మన కోసమే అంది చిరాగ్గా తల పక్కకు తిప్పుకొని. మానస ఇంట్లో మాట్లాడుకుందాం రా అన్నాడు. ఏ ఇంటికి? నీ మొదటి పెళ్ళాం ఇంటికా? నేను రాను అంది పౌరుషంగా. ఆ ఇంటికి కాదులే, మన ఇంటికి వెళ్దాం అన్నాడు. ఎక్కడికైనా సరే నేను రాను అంది. నా మానస ఎప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడదు, నన్ను అర్థం చేసుకుంటుందే గాని అపార్థం చేసుకోదు. అలాంటిది ఇప్పుడు రాను అని ఖచ్చితంగా చెప్పదని నాకు తెలుసు, వెళ్దాం అని మానస చేయి పట్టుకొని ముందుకు నడిచాడు. మానస కూడా ఏమీ మాట్లాడకుండా అతని వెనుక అడుగులు వేసింది. మానసను కొత్త ఇంటికి తీసుకొచ్చాడు అర్జున్. నేను ఇక్కడ ఉండను, వెళ్తాను అంది. అర్జున్ వెంటనే మానసను హగ్ చేసుకున్నాడు. సారీ బంగారం, నీ గురించి ఈ మధ్య సరిగ్గా పట్టించుకోలేదు, అది నా తప్పే. దానికోసం నన్ను వదిలేసి వెళ్తావా? నన్ను అర్థం చేసుకోవాల్సిన దానివి ఇలా అపార్థం చేసుకోవడం ఏం బాలేదు అన్నాడు మానస నుదుటి మీద ముద్దు పెట్టి. అంతే, ఇంకా మానస కళ్ళల్లో నీళ్లు కారిపోయాయి. నువ్వు నన్ను కొంచెం నెగ్లెక్ట్ చేసినా నేను భరించలేను అర్జున్. నన్ను ఎందుకని దూరం పెడుతున్నావు? నీకు ఎంతవరకైనా ఉండని, ఒక్క కాల్ చేసి హాయ్ చెప్పినా నేను మురిసిపోతాను. అలాంటిది నువ్వు అసలు కాల్ చేయకుండా నా గురించి పట్టించుకోకుండా ఉండిపోతే ఏమనుకోవాలి? పోనీ ఏదో వర్క్లో ఉండి చెయ్యలేదని వదిలేద్దాం అనుకోవడానికి ఇంతకుముందు ఉన్న పనుల కంటే ఎక్కువ పనులేం ఉంటాయి నీకు? ప్రస్తుతం నీకోసం, నీ మాటల కోసం ఎదురు చూసేది నేను ఒక్కదాన్నే కాదు, నా కడుపులో ఉన్న మన బిడ్డ కూడా. ఆ విషయం ఎలా మర్చిపోయావు అంది అర్జున్ని హగ్ చేసుకొని ఏడుస్తూ. అర్జున్ కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. I'm sorry బంగారం అన్నాడు.
నాకు సారీ వద్దు, కానీ నేనంటే నిర్లక్ష్యం చూపించకు, నేను భరించలేను. కాదు కాదు, బతకలేను. నువ్వే నా జీవితం అర్జున్. అలాంటిది నువ్వే నన్ను నిర్లక్ష్యం చేయడం నాకు చావుతోనే సమానం. అలాంటప్పుడు బ్రతికినా చచ్చినా పెద్ద తేడా ఉండదు అంది ఏడుస్తూ. ష్, ఇంకేం మాట్లాడకు. నీ తల నా గుండెల మీదే ఉంది కదా, దాన్ని అడుగు నేను నిన్ను నిర్లక్ష్యం చేశానా లేదా అని. పోనీ నా కళ్ళల్లోకి చూడు, నీ మీద ప్రేమలో ఏదైనా మార్పు కనిపిస్తుందేమో. కేవలం 2 రోజులు నీతో మాట్లాడకపోతే ప్రేమ లేనట్టు, నిన్ను నిర్లక్ష్యం చేసినట్టు ఊహించుకుంటే ఎలా? ఇక మన బిడ్డ గురించి అంటావా? ఈ ప్రపంచంలోకి రాబోతున్న నా రక్తాన్ని నేనెలా మర్చిపోతాను మానస? మీ ఇద్దరు నా పంచ ప్రాణాలని నీకు తెలియదా? నువ్వు నా ప్రేమను శంభించడం చాలా బాధగా ఉంది అన్నాడు. అతని కళ్ళల్లోని నీళ్లు జారి మానస వీపు మీద పడ్డాయి. మానస అతన్ని అత్తుకుపోయి సైలెంట్గా ఉండిపోయింది. తీరిందా బాధ అన్నాడు చాలాసేపు మౌనం తర్వాత. నువ్వు ఇలా పక్కనుంటే చాలు, నాకు ఏదీ బాధగా అనిపించదు అంది అతని వైపు చూసి. అర్జున్ మానస కళ్ళ మీద ముద్దు పెట్టి ఇంకెప్పుడు దేని గురించి ఏడవకు అన్నాడు. అంది మానస తల ఊపి. చాలా మిస్ అయ్యాను నిన్ను అన్నాడు. నేను కూడా అంది మానస కళ్ళు తుడుచుకొని. అర్జున్ ఇక్కడే ఎందుకు ఉంటున్నావు? ఆ ఇంటికి వెళ్ళడం లేదా అంది గదిలోని బట్టల వైపు చూస్తూ. లేదు బంగారం, నువ్వు లేవుగా అక్కడ, అందుకే నేను అక్కడికి వెళ్ళడం లేదు అన్నాడు నవ్వుతూ. సారీ అర్జున్, నిన్ను అనవసరంగా అనుమానించాను అంది మళ్ళీ అర్జున్ని హగ్ చేసుకొని. పర్లేదు, ఇలాంటి అపార్థాలు మన బంధాన్ని ఇంకా బలపరుస్తాయి అన్నాడు. మానస నవ్వి ఊరుకుంది. దాదాపు వారం రోజులు గడిచాయి. అర్జున్ మానసల మధ్య అపార్థాలు తొలగిపోయి సంతోషంగానే ఉంటున్నారు. అర్జున్ సాహితి గురించి మానసకు చెప్పలేదు. అలాగే రవి గురించి ఆరా తీయడం మానలేదు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.